నమస్తే, MR కేబుల్ టీవీ న్యూస్కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. నంద్యాలలో ప్రజలకు పీఎం సూర్యఘర్ పథకంపై అవగాహన కల్పించిన విద్యుత్ శాఖ అధికారి రామయ్య. నంద్యాల జిల్లాలో ఎవరైతే ప్రైవేట్ స్కూళ్లకు ఆన్లైన్లో సెలెక్ట్ అయిన వారిని తప్పనిసరిగా వారి పాఠశాలలో చేర్పించుకోవాలి. విద్యాశాఖ అధికారి బ్రహ్మం నాయక్. రాక్షస పాలన ముగించి ఏడాది గడిచింది. రాష్ట్రంలో సుపరిపాలన ప్రారంభమై సంబరాలు జరిపిన జనసేన పార్టీ నాయకులు రాచమడుగు చందు. నంద్యాలలో వైసీపీ ఆధ్వర్యంలో వెన్నుపోటు దినం కార్యక్రమం. జాయింట్ కలెక్టర్ విష్ణుచరణ్ కి వినతి పత్రం అందజేసిన వైసీపీ నాయకులు. వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్న సమయంలో జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాట ప్రకారం నవరత్నాలతో పాటు అభివృద్ధి. నంద్యాలలో ప్రజలకు పీఎం సూర్యఘర్ పథకంపై అవగాహన కల్పించిన విద్యుత్ శాఖ అధికారి రామయ్య. నంద్యాల పట్టణంలోని స్థానిక ఎస్బీఐ కాలనీ చెరువు కట్టపైన ప్రజలకి, మహిళలకి, వాకర్స్కి పీఎం సూర్యఘర్ పథకంపై విద్యుత్ శాఖ ఏఈ రామయ్య వారి సిబ్బంది అవగాహన కల్పించారు. రామయ్య బృందం ప్రజలలో సోలార్పై చైతన్యపరుస్తూ వారిలో ఉన్న అపోహలను అక్కడికక్కడే సమాధానం చెబుతూ వారికి అర్థమయ్యే రీతిలో అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఏఈ రామయ్య మాట్లాడుతూ పీఎం సూర్యఘర్ ఉచిత విద్యుత్ పథకం అమలు చేస్తున్నామని, ఈ పథకం కింద ప్రజలు స్వచ్ఛందంగా ఇంటిపై రూఫ్ టాప్ సోలార్ ప్లాంట్ ఏర్పాటు చేసుకుంటే ప్రభుత్వం సబ్సిడీ అందిస్తుందని అన్నారు. ఇంటిపై 2 కిలోవాట్ల రూఫ్ టాప్ సోలార్ ప్లాంట్ ఏర్పాటు చేసుకుంటే 150 యూనిట్ల వరకు, 3 కిలోవాట్ల రూఫ్ టాప్ సోలార్ ప్లాంట్ ఏర్పాటు చేసుకుంటే 300 యూనిట్ల వరకు ప్రతి నెల ఉచితంగా విద్యుత్ పొందవచ్చని అన్నారు. ఇంటిపై ఏర్పాటు చేసుకునే రూఫ్ టాప్ సోలార్ ప్లాంట్కు ప్రభుత్వం సబ్సిడీ అందిస్తోందని, కిలోవాట్కు 30,000, 2 కిలోవాట్లకు 60,000, 3 కిలోవాట్లకు 78,000 సబ్సిడీ ప్రభుత్వం అందిస్తోందని అన్నారు. అదేవిధంగా మీరు కూడా సోలార్ ద్వారా డబ్బులు మీ అకౌంట్లోకి వస్తాయని తెలిపారు. సోలార్పై అవగాహన కల్పించిన రామయ్యకు వాకర్స్ అసోసియేషన్ ధన్యవాదాలు తెలిపారు.
అంటే మీరు 3 కిలోవాట్స్ కెపాసిటీ గల ప్లాంట్ పెట్టుకుంటే రోజుకు 12 యూనిట్లు అంటే 360 యూనిట్స్ ఫ్రీగా మనంతగా మనమే జనరేషన్. మ్యాక్సిమం ఆల్మోస్ట్ ఆల్ SBI కాలనీలో 300 యూనిట్స్ కాల్చే వాళ్ళు చాలామంది ఉన్నారు. 300 యూనిట్స్ అంటే మీకు బిల్లు ఫ్రీగా ప్రతి నెల 2000, 2500 వచ్చే బిల్లు 150 రూపాయలు, 200 రూపాయలు వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ దీని మీద దృష్టి పెట్టి ఈ నంబర్కి కానీ లేదంటే మా యొక్క డిపార్ట్మెంట్ నంబర్కి కూడా మేము డ్యూటీ సెక్షన్ మీకు అందరికీ తెలిసి ఉంటుంది. నా నంబరు 9440813397. మేము మీకు ఖచ్చితంగా తీరుస్తాము. దీని గురించి ఇంకొక ముఖ్య విషయం ఏమంటే, మీరు జనరేషన్ రోజుకు 4 యూనిట్లు చేస్తూ రోజుకు 12 యూనిట్లు చేస్తారు అనుకోండి.
ఆయన ఏమన్నాడు, చదువుకు తెలుసుకొని పర్మిషన్ పోతే ఆ బోర్డులో ఉండే పేర్లను మార్చండి, కొత్త బోర్డు ఇస్తే మీ పేరు అడిగి చెప్తా అన్నాడు.
అంటే ఈ రైనీ సీజన్లో కూడా 12 యూనిట్స్ వస్తే నెలకు 360 యూనిట్స్, మీరు 250 యూనిట్సే కాల్చినారు అనుకోండి, మిగతా 110 యూనిట్స్ ఆటోమేటిక్గా మాకు గ్రిడ్కు కనెక్ట్ అవుతుంది.
వీళ్ళు రాజీనామా ఏమంటే వీళ్ళేమంటున్నారు,
అంటే మన లైన్కి వస్తుంటుంది, మాకు వస్తుంటుంది లైన్ అది. ఆ 110 యూనిట్లకు ఒక్కొక్క యూనిట్కు 2 రూపాయల 9 పైసలు లెక్క 3 మంత్స్కి ఒకసారి మళ్ళీ మీకే రిటర్న్ ఇస్తాం డబ్బులు అది. అంటే మీరు కరెంటు బిల్లు ఫ్రీ వస్తుంది, 800 రూపాయలు కూడా బిల్లు రిటర్న్ ఇస్తున్నాం, అమౌంట్ వాళ్ళకే రిటర్న్ ఇస్తున్నాం. అంటే మీకు కరెంటు బిల్లు ఉండదు. ఇప్పుడు కరెంటు బిల్లులో ఎఫ్ఎఫ్జీలు అని రకరకాల ఛార్జెస్ ఉంటాయి. ఆ సర్చార్జెస్ ఫ్యూచర్లో మీకు అసలు ఏముండవు. సూర్య గారు మీకు హ్యాపీగా ప్రశాంతంగా ఎప్పుడన్నా మా పవర్ కట్లు ఎవరి కట్లు ఉన్నా కూడా మీకు ఇంకా దాని మీద మళ్ళీ బ్యాటరీ ఇన్వర్టర్ టైప్ పెట్టుకుంటే మీకు దాని మీద ఇంకా అది రాలేదు ఇన్వర్టర్ టైప్ పెట్టుకునేది. ప్రస్తుతానికైతే మీకు జనరేషన్ జరుగుతుందంటే మీకు కరెంట్ ఆటోమేటిక్గా ఇంట్లో ఉంటుంది, మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఒక్కొక్క కిలోవాట్కు 70,000 రూపాయలు అంటే 3 కిలోవాట్స్కు 2,10,000 అవుతుంది. దాంట్లో గవర్నమెంట్ 78,000 రూపీస్ సబ్సిడీ వస్తుంది, ప్రభుత్వ సబ్సిడీ సెంట్రల్ గవర్నమెంట్ తరపు నుంచి. అంటే మీకు 2,10,000లో సుమారు 80,000 రూపాయలు పోయిందంటే 1,30,000 రూపీస్ మాత్రమే మీరు పేమెంట్ చేయాలి. అది కూడా ఫ్రీ, మీకు ఒక్క రూపాయి కూడా కట్టాల్సిన పనిలే. ఆ 1,30,000 కూడా బ్యాంకులో ఫ్రీ ఇస్తారు. ఈఎంఐ ద్వారా నెలకు 2,000 రూపాయలు ఈఎంఐ. మీరు 2,000 రూపాయలు కరెంటు బిల్లు కలిస్తే మిగతా ఆ 2,000 రూపాయలు ఈఎంఐ ద్వారానే వెళ్ళిపోతుంది. మీరేమి కరెంటు బిల్లు రూపంలో ఉండేది బ్యాంకుకి కడతారు అంతే. మీరు 1,30,000 రూపీస్ కూడా కట్టాల్సిన పని లేదు. ఒక్క రూపీకి ఒక్క వన్ రూపీ కూడా మీరు చేతి నుంచి పెట్టాల్సిన పని లేదు. కాబట్టి దయచేసి ఇది మంచి పథకము. ప్రతి ఒక్కరు కరెంటు బిల్లు ఫ్రీగా వస్తుంది. నెల నెల ఈఎంఐ ద్వారా మీరు కరెంటు బిల్లు కట్టేది ఈఎంఐ కడతారు. ఒక 5 ఇయర్స్కి మీకు తీసుకున్న లోన్ కూడా అయిపోతుంది. తర్వాత మీకు 5 ఇయర్స్ తర్వాత ఆటోమేటిక్గా మీకు మళ్ళీ ఫ్రీగా కరెంట్ వస్తుంది, ఎలాంటి ఇబ్బంది ఉండదు. రకరకాల కంపెనీలు, టాటా కంపెనీవి, వ్యారీ కంపెనీవి, ఆంపిల్టన్ కంపెనీవి, రకరకాల కంపెనీవి ఉన్నాయి. మీరే పిఎం సూర్య గారు అని ఆన్లైన్లో ఎంటర్ చేసుకొని మీకు నచ్చిన వెండర్ను మీకు ఎవరైతే బిగియాలనుకుంటారో మీరు సోలార్ ప్లేట్స్ వాళ్ళను మీరే సెలెక్షన్ చేసుకోవచ్చు. మీరే ఎట్లా సెలెక్షన్ చేసుకోవాలంటే వాని యొక్క ఆ కంపెనీ వాళ్ళది ఏమవుతుందంటే వాని యొక్క బ్యాక్గ్రౌండ్ ఎక్కడ బిగించినాడు, ఎంత బాగుంది అనేది రేటింగ్ ఉంటుంది వాళ్ళకి. దాన్ని బట్టి మీరే సెలెక్షన్ చేసుకోవచ్చు. ఈ నెంబర్కే ఫోన్ చేసి మీరు అడగాల్సిన పనిలే, ఆన్లైన్లో మీరే చెక్ చేసుకోవచ్చు. ఈ నెంబర్ వాళ్ళు ఏమంటే మా దగ్గర బ్యానర్ ఉంటే తీసుకొని ఇచ్చినాం అంతే మేము మీకు. కాబట్టి ప్రతి నెల నెల మీకు ఎలాంటి ఇబ్బంది ఉండకుండా హ్యాపీగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ
మీరు వాడుతుంటారు. ఈ జనరేషన్ కూడా మనకు రికార్డ్ అవుతుంది.
మెయింటెనెన్స్ ఎట్లండి ఇది?
25 ఇయర్స్ వరకు ఉంది మేడం.
25 ఇయర్స్ గ్యారంటీ ఉంటుంది ఆ కంపెనీ వాళ్ళే మేడం.
మెయింటెనెన్స్ ఏముండండి, ఆ ఉన్నాయి కదా చిప్స్, చిప్స్ క్లీన్ చేసుకోవడం అంతే.
ఏం లేదు మేడం, నెలకు ఒకసారి దాని మీద వాటర్ వస్తుంది, లేకుంటే 15 డేస్కి ఒకసారి డస్ట్ ఎక్కువ ఉన్నది చోట్ల కొద్దిగా వాటర్ పోస్తే
నీట్గా ఉంటే ఎక్కువ అబ్జర్వ్ చేసి నీకు పవర్ సన్ బాగా అబ్జర్వ్ చేస్తుంది.
జనరేషన్ బాగా
అంతే మేడం.
అబ్జర్వ్ చేస్తుంది అన్నమాట అంతే.
డస్ట్ వచ్చేసే కొద్దీ మనకు కొంచెం లేట్గా
కొద్దిగా ఏదైనా అంటే
ఎఫిషియన్సీ తగ్గుతుంటుంది మేడం.
అంతే అంతే. అది నీట్గా ఉంటే తుడిచేస్తుంది.
వెట్ క్లాత్ తోటి కొద్దిగా క్లీన్ చేసుకుంటే.
100 వస్తున్నది కదా, ఇప్పుడు 650 తగ్గిందా లేదా? మరి
అందరికీ నమస్కారం. నా పేరు రామయ్య, AED2 Nandyal. ఈరోజు PM Muft Suryaghar పథకం గురించి SBI కాలనీలో చెరువుకట్ట దగ్గర వాకర్స్కు అందరికీ తెలియజేయడం జరిగింది. వీటిలో ప్రతి ఒక్కరూ వారి యొక్క సందేహాలు మాకు చెప్పడం, మేము వాళ్ళ యొక్క సందేహాలు తీర్చడం జరిగింది. ప్రతి ఒక్కరికి దీని యొక్క పథకాలు, దీని యొక్క బెనిఫిట్స్ అంటే వాళ్ళకు దీని మీద కొంచెం అవగాహన ఉన్నట్టుంది. మేము వారి యొక్క డౌట్స్ను తీర్చడం జరిగింది. వారు ప్రతి ఒక్కరు కూడా దీని మీద అవగాహన కల్పించుకొని ఆన్లైన్లోనే PM Suryaghar పథకం, PM Suryaghar ఆన్లైన్లోనే ఎంటర్ చేసుకొని ప్రతి ఒక్కరు ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకొని, ఎందుకంటే సబ్సిడీ, గవర్నమెంట్ సబ్సిడీ 3 కిలోవాట్స్కు 78,000 వరకు ఉంది. అది 3 కిలోవాట్స్ ఇది సుమారు 500 యూనిట్స్, 450 నుంచి 500 యూనిట్స్ వరకు జనరేషన్ జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి యూజ్ఫుల్. వారు వాడుకున్న తర్వాత మిగతా యూనిట్స్ గ్రిడ్ కలిపితే ఇంకా వారికే సుమారుగా 800 నుండి 1000 రూపాయల వరకు గవర్నమెంట్ రిటర్న్ డబ్బులు ఇచ్చే పథకం ఇది. చాలా మంచి పథకము. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అందరినీ కోరుతున్నాను. Thank you.
Just like.
Nandyal జిల్లాలో ఎవరైతే ప్రైవేట్ స్కూళ్లకు ఆన్లైన్లో సెలెక్ట్ అయిన వారిని తప్పనిసరిగా వారి పాఠశాలలో చేర్పించుకోవాలి, లేదంటే అటువంటి వారిపై చర్యలు తీసుకోబడతాయని హెచ్చరించిన విద్యాశాఖ అధికారి బ్రహ్మం నాయక్. ఈ సందర్భంగా నంద్యాల మండల విద్యాశాఖ కార్యాలయంలో బ్రహ్మం నాయక్ మాట్లాడుతూ, ఎవరైతే ఆన్లైన్లో విద్యార్థులు నమోదు చేయించుకొని సెలెక్ట్ అయిన వారిని తప్పనిసరిగా వారి వారి ప్రైవేట్ పాఠశాలలో వారిని చేర్చుకోవాలని, రేట్ పాఠశాల యాజమాన్యం వారు సెలెక్ట్ అయిన వారిని తప్పనిసరిగా మీ పాఠశాలలో చేర్చుకోవాలి, ఒకవేళ చేర్చుకోకపోతే మీపై చర్యలు తీసుకోవాల్సి వస్తుందని హెచ్చరించారు.
నంద్యాల మండలంలో ఉన్నటువంటి అన్ని ప్రైవేట్ పాఠశాలల యాజమాన్యాలకు ముఖ్య గమనిక ఏంటంటే, మనకు RT right education act ప్రకారము మనకు గవర్నమెంటు RTE 12(1)(c) కింద 351 మందిని మన మండలానికి వివిధ ప్రైవేట్ పాఠశాలలకు అన్నిటి కూడా సెలెక్ట్ చేసి లిస్టు పంపడం అనేది జరిగింది. ఆ లిస్టు కూడా మీకు ప్రైవేట్ పాఠశాలల గ్రూప్లో నేను షేర్ చేయడం కూడా జరిగింది. దయచేసి మీరు అర్థం చేసుకోండి, ఎవరైతే ఈ RTE 12(1)(c)లో సెలెక్ట్ అయినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఖచ్చితంగా మీ మీ పాఠశాలకు ఎవరినైతే అలాట్ చేశారో వారిని మీరు ఎటువంటి పరిస్థితుల్లో రిజెక్ట్ చేయకుండా వాళ్ళందరినీ కూడా చేర్చుకోవాలని చెప్పి మీకు మరీ మరీ నేను మనవి చేసుకుంటున్నాను. ఇది చాలా ఇంపార్టెంట్ ఇష్యూ కాబట్టి దీన్ని ఎవరు కూడా తిరస్కరించడానికి వీలు లేదు. ఎవరైతే రైట్ ఎడ్యుకేషన్ యాక్ట్ 12(1)(c) కింద సెలెక్ట్ అయినటువంటి విద్యార్థులు ఉన్నారో వాళ్ళ పేరెంట్స్ మీ పాఠశాలలోకి వచ్చినప్పుడు ఆ విద్యార్థికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అన్నీ కూడా తీసుకొని వచ్చినప్పుడు, అంటే డాక్యుమెంట్స్లో ఏమన్నా కూడా మనకి ఏదన్నా ఉంటే కూడా ఇవి తీసుకురామని వాళ్ళకి చెప్పి తెప్పించుకోండి. అంతేకాని మీకు మా స్కూల్లో మేము చేర్చుకోము, మాకు పర్మిషన్ లేదు అనేటువంటి మాటలు మాత్రం మాట్లాడకండి దయచేసి. ఈ విద్యార్థులు డిజర్వీ చిల్డ్రన్, వీళ్ళంతా కంపల్సరీగా మీరు మీ పాఠశాలలో ఫస్ట్ క్లాస్ చేర్చుకోవాలని చెప్పి మీకు మరీ మరీ నేను తెలియజేస్తున్నాను. Thank you very much.
రాష్ట్రంలో సుపరిపాలన ప్రారంభమై కూడా సంవత్సరమైంది. సుపరిపాలన మొదలై ఏడాది కార్యక్రమాన్ని బుధవారం నంద్యాలలోని స్థానిక మున్సిపల్ కార్యాలయం ప్రక్కన పీవీఎంబీ కాంప్లెక్స్ నందు జనసేన పార్టీ ప్రధాన కార్యాలయంలో జనసేన పార్టీ నాయకులు రాచమడుగు చందు సుందర్ ఆధ్వర్యంలో జన సైనికులు, వీర మహిళలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ వీర మహిళలు సంతోషం వ్యక్తం చేస్తూ ముగ్గులు వేసి సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా జనసేన నాయకులు రాచమడుగు చందు మాట్లాడుతూ గత ప్రభుత్వంలో రాక్షస పాలనను కొనసాగించిందని, కానీ ప్రజలు ఎన్డీఏ కూటమి ప్రభుత్వంకు ఆదరించి పట్టం కట్టారు. అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన మేనిఫెస్టోకు సంబంధించి ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా పూర్తి చేసుకుంటుంది. రానున్న రోజుల్లో కూటమి ప్రభుత్వం మరింత మెరుగైన సుపరిపాలన అందించి ప్రజలందరినీ అన్ని విధాలా ఆదుకుంటుందని ఈ సందర్భంగా రాచమడుగు తెలిపారు. నిన్న మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తెనాలికి వెళ్లి రౌడీలకు మద్దతుగా వారికి సానుభూతి తెలిపేందుకు పోవడం చాలా హేయమైన చర్య అని, ఇలాంటి కార్యక్రమాలు చేయడం వల్ల ప్రజలకు ఎలాంటి సందేశం ఇస్తున్నారని అన్నారు. యువకులను ఏ విధంగా మభ్యపెడుతున్నారని ఎద్దేవా చేశారు.
మీ చందు రాచమడుగు, జనసేన పార్టీ, నంద్యాల. ఈరోజు దాదాపు ఒక ఏడాది గడిచింది సైకో పాలన నుండి మనకు విముక్తి. అదేవిధంగా మన సుపరిపాలన మొదలై ఒక సంవత్సరం కావడం చాలా సంతోషకరం. ఈరోజు ఈ సందర్భంగా మేము అన్నయ్య జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు నంద్యాల జనసేన పార్టీ ఆధ్వర్యంలో వీర మహిళల ఆధ్వర్యంలో ఈరోజు ముగ్గులు వేసి దీపావళి సంక్రాంతిని తలపించేలాగా ఈరోజు మేము దీపావళి సంక్రాంతి తలపించేలాగా మేము ఈరోజు సెలబ్రేషన్ చేసుకోవడం జరిగింది. ఈరోజు సాయంత్రం అదేవిధంగా దీపావళి కూడా మేము జనసేన పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించబోతున్నాము. అటువైపు చూసుకుంటే ఒకవైపు మేము ఇచ్చినట్టు ఎన్డీఏ కూటమి ఇచ్చినటువంటి ప్రతి ఒక్క కమిట్మెంట్ ఈరోజు ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ఒకవైపు డిఎస్సి, మరోవైపు పింఛన్లు, అదేవిధంగా గ్యాస్ సిలిండర్లు కూడా పంపిణీ చేయడం జరిగింది. రాబోయే ఆగస్టు 15వ తేదీ నుంచి కూడా మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించడం జరుగుతుంది. అదేవిధంగా యువతకు పెద్దపీట వేసే విధంగా ఎంఎస్ఎంఈ లోన్స్ కానీ, యువతకు సంబంధించిన ఎంటర్ప్యూనర్ కావాలనే ఆశ ఉన్నటువంటి యువతలకు కూడా మంచి ఒక అవకాశాన్ని కల్పించే విధంగా ఎన్డీఏ కూటమి ముందుకెళ్తుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మన కొణిదెల పవన్ కళ్యాణ్ గారు దాదాపు జగన్ పరిపాలన ముగింపై 1 ఇయర్ అయింది కాబట్టి మరి అన్న ఆదేశాల మేరకు మనము సుపరిపాలన స్టార్ట్ అయ్యింది, 1 ఇయర్ అయ్యింది కాబట్టి మనకి ఈరోజు సంక్రాంతి, దీపావళి అనే కార్యక్రమాన్ని ముందుకు తీసుకొచ్చారు. ఏంటంటే మనం జగన్ పరిపాలనలో చాలా అరాచకాలు చూసాము. అతను ఎన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేసాము, యువతకి ఏమి జాబ్ సౌకర్యం ఏమీ లేక ఎన్ని అరాచక పాలన మనం 5 ఏళ్లలో చాలా చూసాము. కానీ ఈ రోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అలా కాకుండా వాళ్ళు ఏమైతే చెప్పారో, ప్రభుత్వం వస్తే ఏమైతే ఇస్తామన్నారో అవన్నీ చేసుకుంటూ వస్తున్నారు. మరి డిఎస్సి కూడా సక్సెస్ఫుల్ గా అయితే రేపు స్టార్ట్ అయిపోతుంది. తల్లికి వందనం కూడా ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని కూడా చెప్పారు. మరి అది కూడా ఈ రోజు నుంచి రిజిస్ట్రేషన్ చేసేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ఆగస్టు 15 నుంచి కూడా మహిళలకు ఫ్రీ బస్ అని అన్నారు, అది కూడా జరుగుతుంది. ఇలాగే మన ఎన్డీఏ ప్రభుత్వాన్ని ముందుకు నడిపించాలని అందరినీ ఆశిస్తున్నాను.
నంద్యాలలో వైసీపీ ఆధ్వర్యంలో వెన్నుపోటు దినం కార్యక్రమం జరిగింది. నూనెపల్లి నుంచి కలెక్టర్ ఆఫీస్ వరకు సీఎం డౌన్ డౌన్ అంటూ ర్యాలీని కొనసాగించారు. ఎన్నికల హామీలు అమలు చేయక ప్రజలను వెన్నుపోటు పొడిచి మోసం చేశారంటూ నినాదాలు చేశారు. జాయింట్ కలెక్టర్ విష్ణుచరణ్ కు ఎమ్మెల్సీలు కల్పలతారెడ్డి, ఇసాక్ బాషా, మాజీ ఎంపీ పోచా, వైసీపీ నాయకులు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ కల్పలతారెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం హామీలు అమలుపరచకుండా వెన్నుపోటు పొడిచిందని, ప్రజల పక్షాన పోరాడే పార్టీ వైసీపీ పార్టీ ఒక్కటేనన్నారు. కూటమి ఏడాది పాలనలో ఏ ఒక్కరు కూడా హ్యాపీగా లేరని, సూపర్ 6 తక్షణమే అమలు చేయాలని కోరారు. సంవత్సర కాలంలో తల్లికి వందనం లేదు, తండ్రికి ఇంధనం లేని పరిస్థితి ఏర్పడిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. నిరుద్యోగ భృతి, ఆడబిడ్డ నిధి ఎక్కడ అమలవుతుందో చెప్పాలని ప్రశ్నించారు. రాష్ట్రంలో అన్నదాతకు సుఖీభవ అన్నారు, కానీ రైతులు కష్టాల కడలిలో బతుకుతున్నారన్నారు. మహిళలకు ఉచిత బస్సు ఊసేలేదని ఆరోపించారు. జనసేన సంక్రాంతి, దీపావళి పండుగ అంటున్నారు. సంక్రాంతి అంటే రైతులు ఆనందంగా ఉండాలి. దీపం పథకం పూర్తిగా అమలయ్యలేని మీరు దీపావళి ఎలా అంటారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
చేసిన పథకాలు, అమలు చేసిన పథకాలు, హామీ ఇచ్చిన పథకాలు, హామీ ఇచ్చిన పథకాలు సూపర్ 6 వెంటనే, సూపర్ 6 వెంటనే, సూపర్ 6 వెంటనే. జై జగన్, జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై జై శిల్ప, వెంటనే సూపర్ 6 హామీలు వెంటనే, సూపర్ 6 హామీ.
జై జగన్, జై జగన్, జై జగన్.
సార్. Somasekhar sir.
ఈ కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపుగా సంవత్సరం అయింది సార్. ప్రజలకు ఇచ్చిన హామీలు ఏవే కానీ నెరవేర్చిన పాపాన పోలేదు. వాళ్ళు సూపర్ 6లో ఏవేవో చెప్పినారో అవన్నీ ప్రజలకు మభ్యపెడుతూ నష్టపరుస్తూ ఉన్నారు. అది కాకుండా రెడ్ బుక్ రాజ్యాంగం పెట్టేసి ప్రజలను వాళ్లకు ఎవరైతే నచ్చరో వాళ్ళందరినీ పోలీసు వ్యవస్థ ద్వారా అందరినీ నాశనం చేస్తూ అనవసరమైన కేసులు వేస్తూ పోతున్నారు సార్. నిరుద్యోగ భృతి కానీ, అమ్మకు తల్లికి వందనం కానీ, ఏ ఒక్క పథకాన్ని కూడా అమలు చేసిన పాపాన పోలేదు సార్. మీకు మా తరఫున రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో కూడా మేము అప్లికేషన్ ఇచ్చి మీ ద్వారా ప్రభుత్వ యంత్రాంగం మీది కాబట్టి మీ ద్వారా మేము రిక్వెస్ట్ చేసేది అంటే ఇవన్నీ అమలు చేసే రకంగా మీరు తగిన చర్యలు తీసుకుని ప్రభుత్వంతో ప్రజలకు ఇచ్చే హామీలు నెరవేర్చే రకంగా చేయాలని చెప్పేసి మిమ్మల్ని విన్నవించుకుంటున్నాం సార్.
సార్ ఒక్క ఫోటో సార్.
Thank you sir.
Sir ఒక్క ఫోటో సార్. అందరు ఇట్లా తిరగండి.
నియోజకపట్టణ కార్యకర్తలు అందరం కలిసి పెద్ద ఎత్తున ఈ రోజు కలెక్టర్ కి వినతి పత్రంని అందించడం జరిగింది. ఏదైతే కూటమి ప్రభుత్వం అమలు చేస్తానని చెప్పి మాయమాటలు చెప్పి ప్రభుత్వంలో వచ్చి ప్రజలకు వెన్నుపోటు పొడిచిన నిదర్శనంగా ఈరోజు వెన్నుపోటు దినంని మేము ఈ కార్యక్రమానికి పేరు పెట్టడం జరిగింది. మన రాష్ట్రంలో ఇప్పటికే రావణ కష్టంగా మారుతుంటే ఎందుకనంటే మద్యము ఇప్పుడే పెద్దలు చెప్పిన విధంగా ఎలాంటి సూపర్ 6 అమలు చేయకపోయినా మద్యాన్ని మాత్రం విచ్చలవిడిగా చేస్తూ ఆ మద్యాన్ని తాగి అందరు మహిళల పట్ల, చిన్నారుల పట్ల ఈరోజు రాష్ట్రమంతా రావణ కాష్టంగా మారుతుంటే ఈరోజు హాస్యాస్పదంగా వీరు అందరూ సంక్రాంతి పండుగలు, దీపావళి పండుగలు చేసుకుంటామని చెప్తున్నారు. ఇదన్నది రాష్ట్ర ప్రజల దురదృష్టకరమైనటువంటి రోజని మేము తెలియజేసుకుంటున్నాము.
ప్రాణాలు తీస్తుంది ఈ మద్యం అనేది, ప్రాణాలు తీస్తుంది. కాబట్టి మేము ఒక్కటే తెలియజేసుకుంటున్నాం, ఖచ్చితంగా మేము ఏవైతే మీరు పేద ప్రజలకు హామీ ఇచ్చారో హామీలు మీరు ఖచ్చితంగా నెరవేర్చాలి. నెరవేర్చేంత వరకు కూడా ప్రజల పక్షాన ఉండి మా వైఎస్ కాంగ్రెస్ పార్టీ, మా నాయకుడు జగనన్న ఖచ్చితంగా ప్రజల పక్షాన పోరాడే వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా ఈ పోరాటాలు కొనసాగుతాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా మీరు సంక్రాంతి దీపావళిని ఈరోజు మీరు కూడా సాయంత్రం మీ కార్యకర్తలకు జరపాలని తెలియజేశారు. సంక్రాంతి అంటే నేను ఒకటే అడుగుతున్నా, సంక్రాంతి అంటే రైతులు ఆనందంగా చేసుకునే పండగ. ఈ రోజు మీరు రైతులను ఎక్కడ ఆనందంగా ఉంచారని ఈ ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తున్నా. అదేవిధంగా దీపావళి అంటున్నారు, దీపం పథకమే పూర్తి స్థాయిలో అమలుపరచలేదు. దీపం పండగ దీపావళి ఎలా జరుపుకుంటారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఖచ్చితంగా వచ్చే కాలానికి ఇంకా పూర్తి స్థాయిలో ఇవన్నీ అమలు పరిచే విధంగా మేమంతా ప్రజల పక్షాన ఉంటామని తెలియజేస్తూ thank you.
YSRCP అధికారంలో ఉన్న సమయంలో జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాట ప్రకారం నవరత్నాలతో పాటు అభివృద్ధి, సంక్షేమానికి పెద్దపీట వేస్తే ఎన్నికల సమయంలో ఇచ్చిన సూపర్ 6 హామీలను అమలు చేయలేక మూడు పార్టీలు పోరాటం చేస్తున్నాయని మంత్రాలయం ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి అన్నారు. మంత్రాలయంలో వైఎస్ఆర్సీపీ నేత వై ప్రదీప్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన వెన్నుపోటు దినోత్సవం కార్యక్రమానికి హాజరై తహసీల్దార్ కార్యాలయంలో పలు డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని తహసీల్దార్ రవికి ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి, వైఎస్ఆర్సీపీ నేత వై ప్రదీప్ రెడ్డి అందజేశారు.
ఏ బాలనాగిరెడ్డన్నకు కోటి దండాలు, మంత్రాలయ ప్రాంత ప్రజల పరిపరి
ఒక్కడే మాట చెప్పిన మాట ప్రకారము పథకాలు ఇవ్వడం జరిగింది, నవరత్నాలు. కానీ ప్రజలు ఎంతో సంతోషంగా ఉండి ఎంతో బాగా సంతోషంగా ఉండేవాళ్ళు ఆ రోజుల్లో. అంటే సూపర్ 6 అమలు చేయకపోతూ పోయారు. ఎవరు? కూటమి ప్రభుత్వం. మూడు పార్టీలు కలిసి, ఒక పార్టీ కాదు, తెలుగుదేశము, జనసేన, బీజేపీ. ఆ రోజు మేమున్నాము సూపర్ 6.
అన్నా కొద్దిగా కొద్దిగా.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి.
నంద్యాలలో ప్రజలకు పీఎం సూర్యఘర్ పథకంపై అవగాహన కల్పించిన విద్యుత్ శాఖ అధికారి రామయ్య. నంద్యాల జిల్లాలో ఎవరైతే ప్రైవేట్ స్కూళ్లకు ఆన్లైన్లో సెలెక్ట్ అయిన వారిని తప్పనిసరిగా వారి పాఠశాలలో చేర్పించుకోవాలి. విద్యాశాఖ అధికారి బ్రహ్మం నాయక్. రాక్షస పాలన ముగించి ఏడాది గడిచింది. రాష్ట్రంలో సుపరిపాలన ప్రారంభమై సంబరాలు జరిపిన జనసేన పార్టీ నాయకులు రాచమడుగు చందు. నంద్యాలలో వైసీపీ ఆధ్వర్యంలో వెన్నుపోటు దినం కార్యక్రమం. జాయింట్ కలెక్టర్ విష్ణుచరణ్ కి వినతి పత్రం అందజేసిన వైసీపీ నాయకులు. వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్న సమయంలో జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాట ప్రకారం నవరత్నాలతో పాటు అభివృద్ధి. ఇది ఇవాల్టి బులెటిన్. మరిన్ని వార్తల సమాహారంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.